మావోయిస్టుల ఏరివేతకు సంబంధించి ఇండియన్ ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని న్యాయవాది పచ్చల శ్యాంబాబు కోరుతున్నారు. అమాయకులైన ఆదివాసీలు విగతజీవులుగా మారిపోతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వీక్షిద్దాం మనసులో మాట.
ఈ మధ్యన ఉగ్రవాదుల దాడిలో పహల్గాం ఘటనలో అమరులైనటువంటి బాధితులకు సామాజిక ఉద్యమ జోహార్లు తెలియజేస్తూ, భారతదేశంలో రాజ్యాంగానికి అనుగుణంగా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా గుడికి, బడికి, చదువుకి, సంస్కృతికి భారతీయుల్లో అసమానతలు ఉన్నాయని గ్రహించి ఆనాటి పీపుల్స్ వార్ పార్టీ మావోయిస్ట్ పార్టీగా అవతరించి ఎంతోమంది మేధావులు పీపుల్స్ వార్ పార్టీలో జాయిన్ అయి మావోయిస్టులుగా మారి బడుగు బలహీన వర్గాల కోసం, పేద వర్గాల కోసం, రాజ్యాంగ ఫలాలు అందని వర్గాల కోసం కొట్లాడుతున్న క్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పోరాడుతున్న క్రమంలో ఆ ఉద్యమం ఒక దశకు వస్తున్న క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా మావోయిస్టులపై ఆపరేషన్ కగార్ అనే పేరుతోటి ఈ భారతదేశంలో ఉద్యమాలు ఉండకూడదు, ఈ భారతదేశంలో విప్లవకారులు ఉండకూడదు, ఈ భారతదేశంలో ప్రశ్నించే వాళ్ళు ఉండకూడదు, మేము ఏ నిర్ణయాలు తీసుకున్నా కానీ అనే ఉద్దేశంతో ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో దానిలో మరి ముఖ్యంగా Modi, Amit Shah, Rajnath Singh, RSS, BJP, VHP శక్తులు ఏవైతే ఉన్నాయో అవి ప్రధానంగా ఈ భారతదేశంలో ఖనిజ సంపదను అదానీ, అంబానీ విదేశీయులకి అప్పజెప్పాలనే ఉద్దేశంతో ఛత్తీస్గఢ్, జార్ఖండ్, అబుజ్మడ్ అడవుల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదను దోచిపెట్టాలనే ఉద్దేశంతో రహస్య ఒప్పందం జరిగింది. కాబట్టి ఆ ఒప్పందంలో భాగంగా దండకారణ్యంలో మావోయిస్టులు ఉండకూడదు, దండకారణ్యంలో మావోయిస్టులు ఉంటే వీళ్ళు చేసుకున్న ఒప్పందాలకి అడ్డు తగులుతారు అనే ఉద్దేశంతో మావోయిస్టుని భారతదేశంలో ఉంచకూడదని ఒక టార్గెట్ పెట్టి, ఒక డేట్ పెట్టి అమిత్ షా అయితే ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని మావోయిస్టులపై భారత సైన్యాన్ని ఉసుగొలుపుతున్నారు. ఎవరి ప్రాణమైనా ఒకటే. ఈ జరుగుతున్న క్రమంలో ఆపరేషన్ కగార్ ప్రారంభమైన క్రమంలో ఎంతోమంది ఆదివాసీ బిడ్డలు 6 నెలల బిడ్డ దగ్గర నుండి 60 సంవత్సరాల వృద్ధుల వరకు అభం శుభం తెలియని ఆదివాసులు ఎంతోమంది మరణించారు. అవి మీడియాకి రావట్లేదు, బాహ్య ప్రపంచానికి తెలియట్లేదు. అటువంటి క్రమంలో, అదే క్రమంలో ఎంతోమంది సైన్యం, సిఆర్పిఎఫ్ కానీ, లేకపోతే లోకల్ ఉన్న పోలీసులు కానీ, ఆర్మీ కానీ, బిఎస్ఎఫ్ కానీ ఎంతోమంది బహుజన బిడ్డలు, కానిస్టేబుల్స్ గాయాలవుతున్నారు, మరణిస్తున్నారు. ఓన్లీ పాశ్చాత్య దేశాలకు, మల్టీనేషనల్ కంపెనీలకు ఖనిజ సంపదని దారదత్తం చేసే ఉద్దేశంతో ఆ ఒప్పందంలో భాగంగా అమాయకులైనటువంటి ఆదివాసీలు, మావోయిస్టులు, సిఆర్పిఎఫ్ జవాన్లు.